ఇప్పటికీ కూడా యోగులు ఉన్నారు ఇక్కడ, తపస్సు చేస్తున్నారు. సప్తగిరీశ్వర సాధుజనోద్ధార సర్వశుభంకర సకలేశ. ఒక్క పర్యం ఈ కొండను అనుకుంటే చాలు శుభాన్ని మనకు ఇస్తుంది అని చెప్తూ రత్న మనోహర స్వామి యొక్క అలంకారం రత్నాలతో, మన భక్తులే మనమే రత్నాలు, ఆయన ఆయన చుట్టూ మనమే ఉన్నాం, అంత భక్తరత్నాలు స్వామికి. ఆ అలంకారం అద్భుతమైనటువంటి అలంకారం. ఆ ఒక్క క్షణము చూసినప్పటికి కూడా చాలు మనకు. మనకు అనిపిస్తుంది క్షణము చూడటానికి వదలరే, జరగండి అంటారే, పదండి అంటారే అనిపిస్తుంది మనకు. పర్వాలేదు, మనము అక్కడి నుంచి క్యూ నుంచినే చూస్తూ చూస్తూ చూస్తూ, అందుకని పెద్దగా నామాలు పెట్టింటారు. ఆ నామాలే మనకు కనపడుతూ ఉంటాయి. ఎక్కడ వెళ్ళినా నామాలే కనపడతాయి, ఎంతగా తోసినా నామాలే కనపడతాయి. అట్లా కొంచెం ఒక క్షణమున్న ఆ పరమాత్ముడి యొక్క రత్న వైభవాన్ని పూర్తి ప్రపంచమే అలంకారం చేసుకున్నాడు ఆయన. సప్తగిరీశ్వర సాధుజనోద్ధార రత్న మనోహర భూషణ ధీర. ఆయన ఆ అన్ని రత్నాలు వేసుకున్నాడు, అన్ని గుణాలతో శోభిల్లుతున్నాడు అని అర్థమట అక్కడ. రత్నజడిత శ్యామ సుందరాశబలీరే సద్గుణ గోండే రత్న జడిత శ్యామ సుందరాశబలీరే కనువా తుజి దోంగడి చాంగలే సొగత సచ్చిదానంద గుణోలి అని అంటూ ఆ స్వామి యొక్క మహారాష్ట్ర కవి చెప్తున్నారు, స్వామి నాకేమిచ్చావు? కామకర్మ ఆ విద్యా త్రిగుణి పంచభూతాని బరలీరే. నాకేన్ని గుణాలు, ఈ గుణాలు అన్నీ ఇచ్చి పారేశావు. కామ కర్మ అవిద్య త్రిగుణి పంచభూతాని బరలీరే. శరీరంలో వాసన, శరీరంలో ఒక్కరోజు స్నానం చేయకపోయినా కష్టమే, ఒక్కరోజు నరక విసర్జన చేయకపోయినా కష్టమే మనకు. కామ కర్మం ఇచ్చావు నాకు, కామము ఆశ, అది కావాలా ఇది కావాలా, కర్మము ఈ కర్మాన్ని ఆచరించేటువంటిది ఇచ్చావు నువ్వు. కామ కర్మ అవిద్య, నాకేమీ రాదు అవిద్య వచ్చినప్పటికి కూడా బద్ధకంతో మర్చిపోతున్నాం, ఒక్కొక్కరి నామం కూడా మర్చిపోతాం. ఏంటిది? భగవంతుడి యొక్క శ్లోకం కూడా మర్చిపోతుంటాం అప్పుడప్పుడు. బద్ధకం, నిద్ర, ఆకలి, దప్పి, ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతున్నాం. ఎందుకంటే శరీరంలో ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటున్నాం కాబట్టి ఆహారం కరగటానికోసం కళ్ళు మూసుకుంటున్నాం. బద్ధకం. కామ కర్మ అవిద్య త్రిగుణి పంచభూతాన్ని, పంచభూతాలతో సంబంధించినటువంటి ఇదన్నీ ఇస్తున్నావు. కనుబా కనుబా తుజి దొంగడి చాంగలి అమసే కాచలే చాంగలి సొగత సచ్చిదానందమిళోని సొగత సచ్చిదానందమిళోని శుద్ధ సత్వగుణ మిణలీరే.
కనుబా తుజి దోంగడి చాంగలి సొగత సచ్చిదానందమిళోని, సొగత సచ్చిదానందమిళోని శుద్ధ సత్వగుణ మిణలీరే. సద్గుణ గుండె రత్న జడిత తుజి శ్యామ సుందర శుభలీరే. అయ్యా నాకేమయ్యా ఇచ్చావు? నువ్వు అన్ని రత్నాలు నువ్వే వేసుకున్నావే. సద్గుణాలు అని అర్థం, రత్నాలంటే సద్గుణాలు. స్వగత సచ్చిదానంద మిణోని శుద్ధ సత్వగుణ మిణలీరే. నాకు నాకు ఇవ్వవా మంచి గుణాలు ఇవ్వవా నువ్వు నాకు అన్ని గుణాలు? సద్గుణ గోండే రత్న జడిత శ్యామ సుందర శోభాలీరే. ఎంత శోభంగా ఉన్నావయ్యా నువ్వు చూస్తే. నాకేమిచ్చావు? కామ కర్మ ఆ విద్యా త్రిగుణి, కామ కర్మ ఆ విద్యా త్రిగుణి పంచభూతామి బరలీరే. నాకెంత అన్నీ ఇచ్చేశావు బరలీరే. రక్తరేతు దుర్గంధి జంతు, రక్తరేతు దుర్గంధి జంతు, రక్తము రేతు దుర్గంధి ఇవన్నీ ఇచ్చేశావు నాకు. రక్తము రెండు రక్తాలు నాకు ఇచ్చావు. చీము రక్తము, రక్త రేతు చీము, దుర్గంధి జంతు దుర్గంధము. నా దగ్గర పళ్ళు తోమకపోతే దుర్గంధము, స్నానం చేయకపోతే దుర్గ రక్తదే దుర్గంధి జంతు నరకము తాని బరలీరే. మూత్రము, మలమూత్రాన్ని నరకం అంటాం మా భాషలో. నీది నరకలోకము. పొట్ట నుంచి కిందికి ఉండే బొడ్డు ఉంది కదా, బొడ్డు నుంచి కిందదంతా నరకలోకం అని చెప్తాం. బొడ్డు నుంచి పైనంతా స్వర్గలోకం అంటున్నాం. ఇది స్వర్గలోకము, ఇది నరకలోకము. ఇక ఇక్కడ ఇక్కడ ఉండేటువంటిది బ్రహ్మలోకము. దీన్ని అది రక్తరేతు దుర్గంధి జంతు నరకము తాని బరలీరే. అన్నీ ఇచ్చేశావు నువ్వు. షడ్వికార షడ్వైరీ మిళుని, షడ్వికార షడ్వైరీ మిళని తాపత్రయాని మిణలీరే. నాకు షడ్వికారాలు షడ్వైరాలు ఎప్పుడూ తాపత్రయమే. ఒక్క క్షణం, ఎందుకంటే నా ఆశ, నేనే చేసుకున్న మోసము, నేనే చేసుకున్నటువంటి తప్పు, దాన్ని సరిచేసుకోవటానికి నేను ఎన్నెన్ని బాధలు పడుతున్నానో తెలియటం లేదు. నేనే చేసుకున్నటువంటి రోగము, నేనే చేసుకున్నటువంటి సంసారము, ఇది బాగుంటుంది అని చెప్పటం, దాన్ని పెట్టడం, దాని నుంచి దుఃఖం రావటం, దీన్ని బాగా ఉంటుంది అని వాణ్ణి నమ్మటం, వాడి నుంచి ఒక దుఃఖం రావటం, దీన్ని కట్టుకుంటే బాగా ఉంటుందని చెప్పటం, ఆ ఇంటి నుంచి ఒక దుఃఖం రాగటం రావటం, దీంతో వెళితే బాగా ఉంటుంది ఈ ఊరికి వెళితే అని అనుకోవటము, అక్కడి నుంచి ఒక దుఃఖ దుఃఖం రావటం. షడ్వికార షడ్వైరి, మనలో షడ్వికారాలు ఉన్నాయి. షడ్వైరి, హరి షడ్వర్గాలు మనకు వైరి. షడ్వైరి మిణలి మిణ మిళోని నాకు అది ఇచ్చావు నువ్వు. తాపత్రయాని మిణలీరే కనుబా తుజి దోంగడి చాంగలే, కనుబా చాంగలి
कानोबा तुझे दोंगडी
చాంగలే. నవ అటామి పరో నవ అటామి పటో నిగాలో తేతో మాసి దిలలీరే. నాకు ఫోన్లేండి, ఒక మన ఇద్దరము పోట్లాడేదొద్దు. ఇంకొక చరణంలో చెప్తున్నారు, పోట్లాడేదొద్దు. ఎందుకు ఉటికే పోట్లాటం? మనము ఆ రుకుమాదేవుడు చెప్తున్నాడు, మనము పోట్లాడేదొద్దు, మన ఇద్దరం ఒకటే, నువ్వు నా దేవుడు, నన్ను రక్షించే దేవుడు. ఊరికే నేను ఎందుకు అనుకోవాలా, నాకు అది ఇచ్చావు, నీకు ఇది లేదు, అది లేదు, అది లేదు, వద్దులే, మనం ఒక రాజీ పడదాం. ఏమని? ఋషిముని ధ్యాత ముఖినామ గేత. అయ్యా నిన్ను వాళ్ళకి మోక్షం వచ్చేసింది ఋషులకి. ఋషిముని ధ్యాత ముఖినామ గేత, వాళ్ళందరికీ కూడా మోక్షం వచ్చిన వాళ్ళు నిన్ను గురించి పాడుతున్నారయ్యా. ఏంటి విచిత్రం ఇది, ఒకటి అర్థం కావటం లేదు. నిన్ను గురించి పాడటం, నిన్ను గురించి విస్తారంగా కథలు చెప్పుకోవటం, నీలోనే ఉండిపోవటం, ఇదే ఋషిముని ధ్యాత ముఖ్యనామ గేత. నాకెందుకో నాకు ఒక సందేహం వచ్చింది. సందేహ వృత్తి మిణలీరే, సందేహ వృత్తి మిణలీరే. నాకొక్కటి ఒక ఒకటి కనిపెట్టుకున్న టిక్కు, వాళ్ళకి ఇంకేమీ అక్కర్లేదు మహాత్ములకి, వాళ్ళు మోక్షాన్ని పొందారు, వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇక మళ్ళీ రారు, ఈ ప్రపంచానికి కూడా రారు, వాళ్ళ ఇష్టము, అవతారం తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు. అటువంటి ఋషిముని ధ్యాత ముఖ్యనామ గేత, వాళ్ళేమిటయ్యా నీ పాటలు పాడుతున్నారు, వాళ్ళేమిటయ్యా అట్లా తిరుగుతున్నారు, వాళ్ళేమిటయ్యా సంతుల్లాగా వచ్చి నీ పాట పాడుతున్నారు, ముఖినామ ఘేత పాడుతున్నారు. సందేహ, నాకు సందేహ వృత్తి, నాకు సందేహం ఉంది. అటువంటి వాళ్ళు పాడితే, అటువంటి వాళ్ళు నిన్ను స్మరణ చేస్తుంటే, నీ గొప్ప కీర్తిని పాడుతుంటే, అందుకని నాకు బాపరుకుమా దేవర విఠలే, బాపదే బాపరుకుమా దేవర విఠలే, తత్పది వృత్తి మిడలీరే, తత్పది వృత్తి మిడలీరే, కనుబా తుజి దోంగడి చాంగలే
కానోబా తుజి గోంగళి
చాంగలే. విఠల విఠల నారాయణ
విఠల విఠల నారాయణ
విఠల విఠల గోవింద
విఠల విఠల గోవింద.
విఠల విఠల నారాయణ.